కాకరకాయ అంటే ఇష్టం లేని వాళ్ళు ఒక్కసారి ఈ కర్రీ ట్రై చేయండి. డ్యామ్ షూర్ చెప్తున్నా, తిన్న కొద్దికి తినాలనిపిస్తుంది, అస్సలు చేదుగా ఉండదు, టేస్ట్ అయితే భలే ఉంటుంది. ఫస్ట్ అయితే చాలా సింపుల్ కర్రీ చేయడం గీట. ఫస్ట్ అయితే మాత్రం కాకరకాయలు చిన్న చిన్న ముక్కలు కోసి పెట్టుకోవాలి. దాంట్లో కొంచెం పసుపు, కొంచెం సాల్ట్ వేసుకొని ముందు రోజు నానబెట్టుకోవాలి. నెక్స్ట్ డే మార్నింగ్ దాంట్లో నుంచి వచ్చే రసం తీసి పక్కకి పెట్టేసేయాలి. ఫస్ట్ అయితే మాత్రం పల్లీలు, ధనియాలు, గసగసాలు, బిర్యానీ ఆకు, నాచు ఉంటుంది కదా, కొంచెం నాచు క్వాంటిటీ ఎక్కువ తీసుకోవాలి, టేస్ట్ భలే ఉంటుంది. సేమ్ మనకు ఫిష్ కర్రీ లాగానే ఉంటుంది. ఇవన్నీ బాగా వేయించుకున్న తర్వాత కొంచెం చింతపండు తీసుకోవాలి, నిమ్మకాయ సైజ్ అంతా. ఒక కడాయిలో కొంచెం ఆయిల్ వేసుకొని ఉల్లిగడ్డ కొంచెం బాగా వేయించుకోవాలి. మనం వేయించుకున్న పల్లీలు అవన్నీ ఉంటాయి కదా, ఫస్ట్ అయితే మిక్సీ పట్టుకోవాలి. సేమ్ ఇప్పుడు చింతపండు చట్నీ ఎట్లా వేస్తారో అట్లనే వేసుకోవాలి. చింతపండు వేసుకొని ఉల్లిగడ్డ వేసుకొని కొంచెం పసుపు, కొంచెం సాల్ట్, కొంచెం అల్లిగడ్డ ఇటు వేసుకొని, కొంచెం కారం పొడి ఇటు వేసుకొని, మనం కర్రీలో ఏం అవసరం లేదు, దీంట్లో వేసేస్తే అయిపోతుంది. మిక్సీ పట్టేసుకోవడమే. మళ్ళీ ఒక కడాయి తీసుకొని ఆయిల్ వేసుకొని, కొంచెం ఆయిల్ క్వాంటిటీ ఎక్కువనే ఉండాలి. ఆయిల్ వేసుకున్న తర్వాత ఆనియన్ వేసుకోవాలి. ఆనియన్ వేసుకుని వెంబడే మనం కాకరకాయలు వేసుకోవాలి, లేకపోతే మాత్రం మాడిపోతాయి ఆనియన్ గిట. అందుకే రెండు ఒకటేసారి వేసుకొని ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ బాగా వేయించుకున్న తర్వాత మనం పేస్ట్, అదే మిక్సీ పట్టుకున్న పేస్ట్ ఉంది కదా, ఆ పేస్ట్ వేసుకొని ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ బాగా వేగనీయాలి. ఒకవేళ కారం గిట సరిపోకపోతే గిట ఇప్పుడు వేసుకోవచ్చు. టేస్ట్ అయితే భలే ఉంటుంది, అస్సలు చేదు ఉండదు. మనం చింతపండు వేసాం కాబట్టి అస్సలు చేదు ఉండి, ఇంకోటి ఏంటంటే మనం ఫస్టే రసం తీసాం కాబట్టి చేదు అస్సలు ఉండదు. దీంట్లో లాస్ట్ మూమెంట్లో కొత్తిమీర వేసుకొని తింటే మాత్రం మస్తు ఉంటుంది. ఇంకోటి జొన్న రొట్టె పక్కన.